ఎక్కువైంది, ఎక్కువైంది.
వానకే ఎందుకు పోతున్నావు?
వాన పడతలేదుగా.
ఆడ కనిపిస్తుంది నాకు, పడేది పడంది. బోనాలు వస్తున్నాయి.
పోటు, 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 పోటు.
ఈడికి రాలే, అవి దగ్గరకు వచ్చినాక పోదాం.
మూసి పెట్టుకుంటాను.
ఉండను కానీ అది తడిచింది, ఉండని.
నడిచిందా?
ఆరని.
గట్ల చెప్పవు ఎందుకు? నన్ను కూడా పిలుస్తున్నాను.
ఏడున్నావు నువ్వు?
గడలేనా?
ఏ చూపి.
మళ్ళీ ఇందాక చూపి.
అట్లా రాదు అది.
అదో తీయలే.
ఏడుంది చూపి.
నేను ఇక్కడ వచ్చినాక కనిపించను.
చూపి, దీనిలో చూపి, నువ్వు ఏడున్నావు చూపిస్తే.
లైవ్ చూపి, లైవ్.
ఇందేందంట లైవే.
ఇగో.
నేను వాన పడుతుండే ఇందాక ఫుల్గా, అది తీసిన.
వర్షం ఏం పడతలేదు.
పడుతుంది, ఆడ కనిపిస్తుంది నాకు, పడింది పడది. అవు. బట్టలు ఎందుకు? బట్టలు, బట్టలు.
డిలీట్ చేయి, డిలీట్ చేయి.
బాయ్.
వర్షం వస్తుంది, చూస్తే ఎక్కడ తడుస్తావో?
వస్తుంది.
కనిపిస్తుంది. అగందంట, కనిపిస్తూనే ఉంది వర్షం వచ్చేదంతా. ఇగో ఇక్కడ కనిపిస్తుంది.
చూడు, ఇటు చూడు.
ఇప్పుడు బంద్ అయింది, ఇందాక నుంచి వస్తలే, సన్నగా పడుతుంది అడుగు. ఏంది ఫుల్ వచ్చినప్పుడు? అవును.
రోజు కొంచెం.
వానకు తడుస్తున్నావు, సరిగా అవుతుంది.
నాకు.
బోనాలు ఇడికి రాలే, వచ్చినాక పోదాం. వాన పడుతుంది సన్నగా. ఎందుకు బయటకు వస్తావు?
అరే.
కదిలి తీసునా.
నువ్వు.